మైనింగ్ మాజీ ఎండీ వెంకటరెడ్డిని వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరిచిన ఏసీపీ. మైనింగ్ మాజీ ఎండీ వెంకటరెడ్డిని వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరిచారు ఏసీపీ అధికారులు. కోర్టులో వాదోపవాదాలు విన్న ఏసీపీ కోర్టు వెంకటరెడ్డికి అక్టోబర్ పది వరకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఏపీ ఏసీపీ హైదరాబాద్ లో గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి అరెస్ట్ అయి వైద్య పరీక్షల అనంతరం కోర్టుకు తరలించారు. ఈ క్రమంలో ఏసీపీ కోర్టు వెంకటరెడ్డికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గనుల శాఖ డైరెక్టర్ గా పనిచేసిన వెంకటరెడ్డిని ఏసీపీ అధికారులు అరెస్టు చేశారు. హైదరాబాద్ లో గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ను హైదరాబాద్ నుండి విజయవాడకు తరలించారు. ఈ నెల పదకొండున గనుల శాఖ అధికారుల ఫిర్యాదుతో వెంకటరెడ్డిపై ఏసీపీ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక చట్టం, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని సెక్షన్లతో పాటు ఐపీసీలోని నేరపూరిత మోసం, నేరపూరిత కుట్ర తదితర సెక్షన్ల కింద అభియోగాలు ఉన్నాయి. ఆయన కోసం ఏసీబీ టీంలు రంగంలోకి దిగాయి. చివరికి హైదరాబాద్ లో ఉన్నట్లు గుర్తించి అరెస్టు చేశారు. ఏసీబీ నమోదు చేసిన కేసులో వెంకటరెడ్డిని ఏ వన్ గా అనిల్ అనిల్ ఆత్మారాం కామత్, జయప్రకాష్ పవర్ వెంచర్స్ ప్రతినిధి ఏ టూ గా ఉన్నారు. P Anil Kumar, Pratima infrastructure limited ప్రతినిధి A three R Venkata Krishna Reddy, J C K C projects and works ప్రతినిధి ఏ ఫోర్ గా ఏసీబీ కేసులు నమోదు చేసింది. Jayaprakash power ventures limited A five గా, Pratima infrastructures limited Hyderabad A six గా చేర్చారు. J C K C projects and works private limited A సెవెన్లతో పాటు ఇతరులు నిందితులుగా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక విధానంలో ఏకంగా రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ దర్యాప్తులో తేలింది. కీలక ఆధారాలు లభించడంతో ఆయన్ను అరెస్టు చేశారు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.